హలో అండి, నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన ఛానల్లో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయిన టిప్స్ చెప్తూ ఉంటానండి. మన ఛానల్లో వీడియోస్ నచ్చినట్టుగా అయితే వీడియోకి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. కంఫర్ట్ లిక్విడ్ బాటిల్ మూత ఉంటుంది కదా, మూతని ఇలా పైవైపు హోల్ అయితే పెట్టేసుకోండి. మనం ఇంటిలో పాత్రలు క్లీన్ చేసేటప్పుడు ఇలాంటి సిల్వర్ పీస్ని వాడుతూ ఉంటాం కదా, ఇలాంటి సిల్వర్ పీస్ని వాడేటప్పుడు చేతులు ఒక్కోసారి కట్ అయిపోతూ ఉంటాయండి. సిల్వర్ పీస్ మధ్యలో ఇలా ఒక తాడునైతే పెట్టేసుకోండి. కంఫర్ట్ లిక్విడ్ బాటిల్ మూత ఉంటుంది కదా, హోల్ పెట్టుకున్నాం కదా, ఆ హోల్లోకి ఈ తాడునైతే ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని పైకి టైట్గా ఈ తాడునైతే ఇలా లాగి పైన ముడనేది అయితే వేసేసుకోవాలండి. ఎగస్ట్రా తాడు ఉంటుంది కదా, ఎగస్ట్రా తాడుని ఇలా పైకి అయితే ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ క్యాప్ ఉంటుంది కదండి, ఈ క్యాప్ని ఇలా చేతిలో పెట్టేసుకొని చక్కగా ఎలాంటి పీసెస్తో పాత్రల్ని మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఈ ఎగస్ట్రా తాడు ఉంటుంది కదా, ఈ తాడుని మనం ఎక్కడైనా ఇలా మేకకి పెట్టేసుకొని ఈ పీస్ని ఇలా అయితే పెట్టేసుకోవచ్చండి. చిన్నపిల్లలు ఆడుకునే బబుల్ లిక్విడ్స్ ఉంటాయి కదండి, ఇలాంటివి. ఇందులో లిక్విడ్ అయిపోయిన వెంటనే ఇది ఎందుకు పనికిరాదని వేస్ట్గా పారేస్తూ ఉంటాము. ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి ఈ ప్లాస్టిక్ గొట్టం. దీన్ని ఒకవైపు ఇలా కట్ చేసుకొని మన ఇంట్లో ఇలాంటి పైప్స్ ఉంటాయి కదా, చిన్న పైపులోకి పెద్ద పైపు జాయింట్ చేయడానికి ఈ బబుల్ లిక్విడ్ గొట్టాన్ని అయితే యూస్ చేయొచ్చండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి చక్కగా దీన్ని మనం ఇలా చిన్న పైపు నుండి పెద్ద పైపుకి జాయింట్ చేయడానికి ఇలా వీడియోలో చూపించేలా పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుందండి ఉన్నన్ని రోజులైతే. ఇలా దీన్ని వేస్ట్గా పారేయకుండా చక్కగా మనం ఇలా యూస్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో స్మార్ట్ టీవీ వాడేటప్పుడు టీవీ ఇలా దూరం నుండి చూసేటప్పుడు చాలా నీట్గా కనిపిస్తుందండి. మొబైల్లో లైట్ ఆన్ చేసి ఇలా టీవీ దగ్గర నుండి చూసామనుకోండి, టీవీ పైన ఇలా చాలా వరకు దుమ్ము అనేది అయితే పేరుకుపోతూ ఉంటుంది. ఈ దుమ్ముని క్లీన్ చేయడానికి చాలామంది లిక్విడ్స్ ఇలాంటివి వాడుతూ ఉంటారు. అలాంటివి వాడడం వల్ల టీవీ తొందరగా ఖరాబ్ అయిపోతూ ఉంటుందండి. స్మూత్గా ఉన్న క్లాత్ని తీసుకొని క్లాత్ పైన లైట్గా వాటర్ అనేది అయితే చల్లేసుకోండి. ఈ క్లాత్తో ఇలా టీవీని తుడిచిపెట్టుకున్నాం అనుకోండి, టీవీపై ఉన్న దుమ్మంతా చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుందండి. ఇలాంటి ప్యాస్టర్ మనం వాడేటప్పుడు ఒకసారి యూస్ చేశాక దీన్ని క్లోజ్ చేసాము అనుకోండి, మళ్ళీ యూస్ చేయాలి అంటే దీన్ని మనం ఎక్కడ ఓపెన్ చేసామా అని వెతుక్కుంటూ ఉంటాము. ఇలా వెతికేటప్పుడు చాలా టైం అనేది అయితే వేస్ట్ అయిపోతూ ఉంటుందండి. ఒకసారి దీన్ని ఇలా యూస్ చేశాక మళ్ళీ మనం ఎప్పుడైనా అవసరమయ్యేటప్పుడు యూస్ చేయడానికి యూస్ఫుల్గా ఉండాలి అంటే ఇలా మనం ఎక్కడైతే యూస్ చేసామో అక్కడ ఇలా లోపలికి లైట్గా కొంచెం మడిచి పెట్టేసుకొని ఈ టేప్ని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి ఎప్పుడైనా అవసరం ఉండేటప్పుడు చక్కగా ఇలా కనిపిస్తుందండి. మనం ఎక్కడ వాడాము అని అయితే తెలుస్తుంది. చక్కగా దీని నుండి మనకి ఎంత టేప్ అవసరం అంత టేప్ని చక్కగా ఇలా అయితే తీసేసుకోవచ్చు.
ఇంట్లో వాటర్ బాటిల్స్ వాడుతూ ఉంటాం కదండి, ఒక్కోసారి విపరీతమైన బ్యాడ్ స్మెల్ వాటర్ బాటిల్ వస్తూ ఉంటాయి. ఇలా ఎందుకు వస్తుందంటే లోపల బాగా మురికి అనేది అయితే పేరుకుపోయినప్పుడు వాటర్ బాటిల్ నుండి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందండి. వాటర్ బాటిల్లో చిటికిడు బియ్యాన్ని అయితే వేసేసుకోండి. బియ్యాన్ని వేయడం వల్ల బియ్యము చివర్లు చాలా షార్ప్గా ఉంటాయి కదండి, ఆ షార్ప్నెస్ వల్ల వాటర్ బాటిల్లో ఉన్న మురికంతా చాలా నీట్గా అయితే బియ్యం అయితే క్లీన్ చేస్తాయండి. బియ్యం వేసేసుకున్నాక కాస్త వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ బాటిల్ని షేక్ చేయండి. ఇలా షేక్ చేయడం వల్ల వాటర్ బాటిల్లో పేరుకుపోయిన మురికంతా చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుందండి. మన ఛానల్లో అందరికీ యూస్ఫుల్ అయిన టిప్స్ చెప్తూ ఉంటాను. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్టుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching video అండి. బాయ్ అండి.